Hello my dear friends, చాలా మంది మాకు అడిగిన ఒక క్వశ్చన్, డౌట్ ఏంటంటే మెడిటేషన్, మేనిఫెస్టేషన్ ఈ రెండు గురించి అడిగారనమాట. మెడిటేషన్ అంటే మనసు లేని స్థితి కదా, మేనిఫెస్టేషన్ అంటే అక్కడ మనసు ఉంది కదా, మరి అది ఎలాగా ఈ యొక్క విజువలైజేషన్ ద్వారా జరిగేదానికి ఎలా మెడిటేషన్ కి ఏం సంబంధం అనేది. కరెక్టే, ఇక్కడ soul power plus mind power, thought power అనేది కలిస్తేనే మనకి మేనిఫెస్ట్ చేయగలం. మనం ఒక విషయాన్ని మనం మేనిఫెస్ట్ చేయాలంటే మనకి సోల్ పవర్ అవసరము, అలాగే మన థాట్ పవర్ అవసరము. కానీ ఆ సమయంలో ధ్యానం జరుగుతుందా అని అడిగారు. కానీ ధ్యానం అనే పేరు ఎందుకు చెప్తున్నారండి అని. కరెక్టే, మీరు చెప్పేది చాలా కరెక్టే. మనసు ఉన్నప్పుడు అక్కడ ధ్యానం జరగటం లేదు, అక్కడ మేనిఫెస్టేషన్ మనం చేస్తున్నాం అనమాట. ఒక దివ్యమైన ప్రణాళిక కోసం, ఒక ఈ విశ్వంలో గొప్ప మార్పుల కోసం. దాని వెనకాల కొన్ని అడిస్థాన నాలెడ్జ్ ఉంది. ఈ ఎర్త్ గురించి, ఎర్త్ అసెన్షన్ గురించి, స్వీయ అసెన్షన్ గురించి, మన లోపల ఎలాంటి మార్పులు రావాలి, మన లోపల కాంతి, ఆ చైతన్య విస్తరణ, మన లోపల ఉన్న కాంతి దేహం ఆత్మ చైతన్య మహావిస్తరణకి మనలో ఎన్ని డివైన్ క్వాలిటీస్ ఉండాలి, ఎంత శ్రద్ధ, ఎంత వినయం, ఎంత ధర్మం, ఎంత అహింస, ఎంత సత్యం, సత్యసంధత అన్ని ఉండాలి. దాని ద్వారా మన దివ్యమైన సత్కర్మలు ఈ భూమి మీద చేసేటప్పుడే ఆ కాంతి దేహ విస్తరణ అనేది జరుగుతుంది. కరెక్టే. కానీ ఈ యొక్క అందుకని ఈ కాంతి గురించి మనకి తెలుసు, ఈ భూమిలో కాంతిని ఎలా విస్తరింపజేయాలో అనేది కూడా మనం నేర్చుకున్నాం. దానికోసం మనం మన యొక్క సోల్ పవర్ ని, మనకి తెలిసిన విజ్ఞానం ఉంది కదా, చాలా ఇన్ఫర్మేషన్స్ దివ్యాత్మ స్వరూపులు చాలా మంది నక్షత్ర లోకాల్లో నుంచి వచ్చి మనకి తెలియజేస్తుంది కదా. ఎన్నో దివ్యాత్మ స్వరూపులు మనకి ఎన్నో విషయాలు చెప్తున్నారు. పత్రిజీ చెప్పిన ఎన్నో దివ్యమైన న్యూ ఏజ్ స్పిరిచువల్ సైన్స్ పుస్తకాలు ఉన్నాయి, వాటి గురించి కూడా మనకి తెలుసు. సో అందుకని ఆ ఇన్ఫర్మేషన్స్ యొక్క ఆధారంగా మనం విజువలైజ్ చేస్తున్నాం అనమాట. అంటే మనం మేనిఫెస్ట్ చేస్తున్నాం. ఏ పవర్తో? ఈ సోల్ పవర్ అనే మెడిటేషన్ తెలియని వాళ్ళకి ఇది చేత కాదు. థాట్ పవర్ అంటే మనకి తెలుసు, మన ఈ భూమిలో ఎన్నో సృష్టించింది మన ఆలోచన ద్వారా కదా. సో అందుకని ఈ ఆలోచన శక్తిని ఈ సోల్ పవర్ ని కలిపితేనే డివైన్ మేనిఫెస్టేషన్ అనేది జరుగుతుంది. ఆ సమయంలో ధ్యానం జరగట్లే, కానీ ధ్యానం ఒక శక్తి థాట్ పవర్ కి సహాయం చేస్తూ మన ఈ విశ్వ కళ్యాణం కొరకు విశేషమైన ఆ ఒక విజువలైజేషన్ అనేది మనం ఆలోచన తరంగాలు విశ్వాలకి రిలీజ్ చేస్తున్నారనమాట. ఇలా జరగాలి, ఇలా జరిగితే ఎంతో బాగుంటుంది, ఇది భూమాతకి మనం చేసిన సేవ, మన యొక్క భూ రుణం, భూమాత యొక్క రుణం తీర్చుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం అని మనం దివ్యమైన ఆ ఒక థాట్ పవర్ ని సోల్ పవర్ ఆధారంగా మనం విజువలైజ్ చేసి రిలీజ్ చేస్తున్నారనమాట. సో అందుకని ఈ రెండు అక్కడ ఉంది.